AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముఖ్యంగా మీ సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో మాకు ఎప్పటికప్పుడు అందించండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. నిర్లక్ష్యానికి నిలువుటద్దం ఈ దారి. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో అసంపూర్తి పనులు, నిలిచిపోయిన రాకపోకలతో ప్రజల అవస్థలు. ధరణి సమస్యల పరిష్కారానికై స్పెషల్ డ్రైవ్. పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిష్కారానికి మార్చి 9 వరకు నిర్వహణ. అధికారులకు ప్రత్యేక అధికారాలు. మరొక ప్రముఖమైన వార్త, ఇసుక క్వారీల నిర్వహణపై రైతులు ఆగ్రహం. పట్టింపు లేని టీఎస్ఎండిసి అధికారులు. లారీలను నిలిపివేసిన నిరసన తెలిపిన రైతులు. శిథిల వ్యవస్థలో సర్కారు బడులు. పెచ్చులూడుతున్న పాఠశాలల పైకప్పు, భయాందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు. పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. శిథిల వ్యవస్థలో ఉన్న పల్లిముక్త ప్రాథమిక పాఠశాల గదుల్లో పెచ్చులూడుతున్న స్లాబ్. గత వర్షాకాలంలో వర్షపు నీటితో నిండిన పాఠశాల. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. పంట పొలాలను పరిశీలించిన కొడిమ్యాల మండల వ్యవసాయ అధికారి పర్లపల్లి జ్యోతి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, పంట పొలాలను పరిశీలించిన మండల వ్యవసాయ అధికారి పర్లపల్లి జ్యోతి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో మండల వ్యవసాయ అధికారి పర్లపల్లి జ్యోతి పంట పొలాలను, వరి పొలాలను ముఖ్యంగా పరిశీలించడం జరిగింది. క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా సంబంధిత రైతులతోటి వారు ప్రత్యేకంగా మాట్లాడి పలు సూచనలు, సలహాలు వారికి ఇవ్వడం జరిగింది. పంట దిగుబడి పెరగాలంటే పలు సూచనలు, వరి పంట పొలాలకు వచ్చేటువంటి వాటికి వచ్చేటువంటి ఆ వ్యాధులకు వారు ఎలా నివారణ చేయాలి అనేది వారు కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. వారు తప్పకుండా పాటించాలని వారు సూచించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఏఈఓ మంజుల, అదేవిధంగా గ్రామ రైతులు, స్థానిక రైతులు కూడా పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల ఎస్ఐ సందీపు వారు పెట్రోలింగ్ చేస్తున్న సందర్భంలో అక్రమంగా ఎలాంటి ప్రభుత్వం నుంచి అనుమతులు లేకుండా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ను వారు పట్టుకొని వారు పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వారు ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ముఖ్యంగా వారు ఒక ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైనా ఇసుకను అక్రమంగా తరలిస్తే మాత్రం తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రభుత్వం నుండి అనుమతి లేకుండా ఎవరు కూడా అక్రమ ఇసుక రవాణా చేయకూడదని వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, శిథిల వ్యవస్థలో సర్కారు బడులు, పెచ్చులూడుతున్న పాఠశాలల పైకప్పు, భయాందోళనలో విద్యార్థులు, తల్లిదండ్రులు పట్టించుకుని విద్యాశాఖ అధికారులు. శిథిల వ్యవస్థలో ఉన్న పల్లి ముక్త ప్రాథమిక పాఠశాల. ఇది ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏ విధంగా ఉందో వాస్తవంగా చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఇది వాస్తవంగా మనం ఈ వార్త ఎక్కడంటే రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త ఇది. అయితే మనము ఒకసారి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ మనము పల్లిముక్త గ్రామ ప్రాథమిక పాఠశాల గురించి వారు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చాలా చోట్ల చాలా గ్రామాలలో ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఈ విధంగానే ఉన్నది. కనీసం ఈ ప్రభుత్వమైన నూతన ప్రభుత్వంగా ఏర్పడ్డ ఈ ప్రభుత్వము ఖచ్చితంగా విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి పాఠశాల భవనాల పునర్నిర్మాణం చేపట్టి ఖచ్చితంగా విద్యాశాఖపై ప్రత్యేక దృష్టి పెట్టి పేద ప్రజల పిల్లలకు మంచి విద్యను అందించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, ఇసుక క్వారీల నిర్వహణపై రైతులు ఆగ్రహం, పట్టింపు లేని టీఎస్ఎండిసి అధికారులు, లారీలను నిలిపివేసి నిరసన తెలిపిన రైతులు. ఇది ముత్తారం సంబంధించినటువంటి ప్రధాన వార్త. పెద్దపల్లి జిల్లా ముత్తారం సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముత్తారం మండలంలో ఇసుక క్వారీల నిర్వహణ ద్వారా ఏర్పడిన గుంతలో ఎర్రమట్టి దుబ్బ పోయడంతో అక్కడ ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి దయనీయమైన పరిస్థితి అవుతా ఉంది. ముఖ్యంగా రైతులకు చాలా ఇబ్బంది అవుతూ ఉందని వారు రైతులు ఒక పక్క అధికారులు, సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం వల్ల స్థానిక రైతులు ముందుకొచ్చి ఇసుక లారీలను ఆపివేసి వారు నిరసన తెలియజేయడం జరిగింది. కనీసం ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమంగా ఇసుక నిల్వలు కావచ్చు, ఇసుక క్వారీలు కావచ్చు, అదేవిధంగా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. మరొక ప్రముఖమైన వార్త, ధరణి సమస్యల పరిష్కారానికై స్పెషల్ డ్రైవ్, పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిష్కారానికి మార్చి 9 వరకు నిర్వహణ, అధికారులకు ప్రత్యేక అధికారాలు.
ఇది తెలంగాణ రాష్ట్రంలోనే రైతులకు చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ఇది ప్రధాన సమస్య. వాస్తవంగా ధరణి వల్ల చాలా కొంతమంది రైతులు కూడా చాలా ఇబ్బందులకు గురైన మాట వాస్తవమే. అయితే ఈ యొక్క ధరణి సమస్యలపై స్పెషల్ డ్రైవ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దీనికి పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిష్కారానికి మార్చి 9 వరకు నిర్వహణ, అధికారులకు ప్రత్యేక అధికారాలు. ఎవరైతే మీకు భూ సమస్యలపై ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఖచ్చితంగా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి మార్చి 9వ తేదీ వరకు ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవచ్చు. అది ఒక సదావకాశము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దీనిపై రైతులు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఖచ్చితంగా సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళి మీ యొక్క సమస్య ఏదైతే ఉందో గతంలో మీరు ఇచ్చినటువంటి ఫిర్యాదులపై వారు పరిష్కరించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పరిశీలించి పరిష్కరించే అవకాశం.